రోజు రోజుకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం బేస్డ్ ఆన్ that, దాన్ని అభిమానించే అభిమానులు, అభిమానుల ముసుగులో సానుభూతి పరులు, మరికొందరు రకరకాల ముసుగులు వేసుకున్నటువంటి కొందరు న్యూట్రల్ అన్న మరి మనుషులు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా చాలామంది వాడుతున్న పదాలు, వాళ్ళు వాడుతున్న భాష, వాళ్ళు డిబేట్లోకి తీసుకుంటున్నటువంటి అంశాలు, ఇవన్నీ కనుక మనం చూస్తే వావ్, దాదాపు మెజారిటీ మెంబర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అబ్బాయి ఏ స్థాయికి ఎదిగింది అని చెప్పి గర్వంతో ఇలా కాలర్ ఎగరేసేలా ఉన్నారు. ఏ స్థాయికి ఎదిగింది అంటే ఒకప్పుడు అసెంబ్లీలో అయినా, బయట అయినా, చర్చలైనా, మీడియాలైనా, పార్టీలైనా, నాయకులైనా, మేధావులైనా, మరో ప్రజాస్వామ్యవాదులైనా, మరొకరైనా వీళ్ళందరూ కూడా విలువలు, నైతికత, సంస్కారవంతమైన భాష ఇవి మాట్లాడితే గొప్పోళ్ళు అంటూ ఉండేవి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎదిగిన స్థాయి ఏంది అంటే బూతులు ఎవరైతే మాట్లాడితే ఆ బూతులు మాట్లాడడమే ఇప్పుడు గొప్పతనానికి బ్రాండ్ అంబాసిడర్గా నిలుస్తూ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన పదాలన్నీ సంస్కారం, విలువలు, ఇటువంటివన్నీ పదాలు మాట్లాడితే వాళ్ళని పిచ్చోళ్ళు అంటున్నారు, ఏ వాళ్ళని సోది అంటారు, లేకుంటే వాళ్ళని ఇంకొకటి ఇంకొకటి అంటారు. ఏదో ఒక బూతు తగిలించి మాట్లాడితేనే అబ్బా నువ్వు తోపు తుడుమని కింది స్థాయి అంటలేను, పై స్థాయి వరకు కూడా కేవలం కేవలం బూతులను ప్రధానంగా ఏమంటారు బూతులను ప్రధానంగా చేసుకొని నోటికి ఏది వస్తే ఆ బూతులు మాట్లాడిన వ్యక్తులు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉన్నతమైన స్థానాల్లో కూర్చున్నారో మనం చూసాం. ఆ స్థానాల్లో కూర్చున్నందుకు వాళ్ళ నోటి నుంచి బూతులు రాలేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి మరో గొప్ప సెలబ్రిటీలను, అయ్యో మీ నోటి నుంచి అవి రావు, నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి నేరుగా ఉన్నతమైన ప్రదేశాల్లో ఉండి ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా అలా బూతులు రావని చెప్పి బాధపడుతున్నారు. ఇక బూతులు మిస్ అయిపోతాం కదా అని చెప్పి జనానికి కూడా, ఇప్పుడు నాయకులని కాదు వాళ్ళ అభిమానులు అలాగే అయ్యారు, జనానికి కూడా. ఎందుకంటే ఇప్పుడు కాదు ఎన్నికల ప్రచారం నుంచి కూడా బూతులు, లేకుంటే వార్నింగ్లు, లేకుంటే మరో రకమైనటువంటి హెచ్చరికలు, రకరకాల బెదిరింపులు, ఎవరు ఎక్కువ చేసింటే వాళ్ళ వైపే జనాలు కూడా ఎక్కువ కంప్లీట్గా మొగ్గు చూపినటువంటి పరిస్థితి. వెరస మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరైనా కనుక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాలకు సంబంధించి ఎవరైనా కనుక ఎంటర్ అవ్వాలి అని అనుకుంటే దయచేసి మీరు చదవాల్సిందో లేకుంటే నేర్చుకోవాల్సిందో సంస్కారము, విలువలో, నైతికత కాదు. దానివల్ల మీరు ఏం సాధించలేరు. మీరు నేర్చుకోవాల్సింది వీళ్ళని బూతులు ఎట్లా తిట్టాలి, వీలైన బూతులు ఎట్లా తిట్టాలి, వీలైన బెదిరింపులు ఎట్లా చేయాలి, వీలైనంత వరకు చట్టాన్ని చేతుల్లోకి మనం ఎలా తీసుకోవాలి, బహిరంగంగానే ఏ విధంగా బెదిరించాలి, వీలైతే కాళ్ళు ఎరగొడతాం, చేతి ఎరగొడతాం, లేకుంటే నీ అంతే చేసినా చూస్తాం, మిమ్మల్ని లేపేస్తాం అని చెప్పైనా మాట్లాడగలిగే స్టామినా మీకు ఉందా లేదా? ప్రజాస్వామ్యం అంటే ఒక బూతు, చట్టం అంటే ఒక బూతు, రాజ్యాంగం అంటే ఒక బూతు అని చెప్పి మీరు ఆ అభి అంటే అంత స్థిరమైన అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకునే అటువంటి కెపాసిటీ మీకు ఉందా లేదా? ఇవన్నీ నాకు చట్టాలు తెలుసు, రాజ్యాంగాలు తెలుసు, రాజ్యాంగం అంటే ప్రేమ, ప్రజాస్వామ్యం అంటే ప్రేమ అంటే బ్యా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నువ్వు ఎలాంటి మనుగడ సాధించలేవు. రాజకీయాల్లోకి రావాలి అన్నా, పొలిటికల్ రిలేటెడ్ యాక్టివిటీస్లో ఏమైనా పార్టిసిపేట్ చేయాలి అన్నా గుర్తుపెట్టుకో, నాలుగు బూతులన్నా తిట్టు, నాలుగు బూతులు తిట్టి ప్రతిగా పది బూతులు నువ్వు వెనక్కి తిట్టించుకో. అవసరమైతే అన్న ఏమంటారు గుక్క పెట్టి ఏడుచు, అవసరమైతే గుక్క పెట్టి ఏడ్చు, లేకపోతే బెదిరించు, వార్నింగ్లు ఇవ్వు, చంపుతామను, అంతు చూస్తామను, గుడ్డలు ఊడదీసి కొడతామను, ఏమైనా పర్వాలే. ఇటువంటివన్నీ కనుక నేర్చుకున్న తర్వాతే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీరు ఎవరైనా అడుగు పెట్టండి. ఎందుకంటే మీరు సంస్కారం విలువలు అని అంటే జనానికి కూడా చాలా బోరింగ్ సబ్జెక్ట్, అది చాలా బోరింగ్ సబ్జెక్ట్. సో చాలామంది రాజకీయపరమైనటువంటి చర్చ ఆసక్తి నా దగ్గర కూడా వెలువ అంటే వెలిబుచ్చుతూ ఉన్నారు కాబట్టి ఈ మధ్య ఆ మిత్రులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేను ఇస్తున్నటువంటి సలహా, వీలైనంత ఎంత ఎక్కువగా వీలైనంత ఎంత ఎక్కువగా బూతులు బెదిరింపులు నీ నిత్య జీవితాన్ని, నీ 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 రోజువారీ జీవితంలో, నీ రోజువారీ ఫేస్బుక్ పోస్టులు, నీ రోజువారీ ఇంకేమైనా మీడియా సమావేశాలు ఉంటే మీడియా సమావేశాలు, నీ రోజువారీ యాక్టివిటీస్ ఎక్కడైనా పర్లే, వెనకో బూతు ముందు బూతు, అప్పుడే నువ్వు మొనగాడి అంటారు, అప్పుడే నువ్వు ఏ తోపు అంటారు, అప్పుడే నువ్వు రకరకాలుగా ప్రైజ్ చేస్తారు. చాలామంది కూడా నీకు అభిమానులు ఉంటారు, జనం కూడా అబ్బా ఆడరా బాబు అని చెప్పి అట్లా బూతులు మాట్లాడే వాళ్ళని గొప్పవాడు అని చెప్పి అంటారు. ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు మారింది. సో ఎవరైనా రావాలి అనుకున్నా పొలిటికల్ రిలేటెడ్ యాక్టివిటీస్లో ఇవన్నీ గుర్తుపెట్టుకున్న తర్వాతనే మీరు ఎంటర్ అవ్వమని చెప్పి నా సలహా.